అన్న నందమూరి తారక రామారావు సినీ వజ్రోత్సవం, మన అందరి ప్రీతమ్మ బాలయ్య బాబు గారి పద్మభూషణం, తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం, ఈ మూడు గొప్ప కార్యక్రమాల్ని ఇంత అత్యద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి టీడీపీ బహ్రెయిన్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జీసీసీలో భాగంగా ఉన్నటువంటి వివిధ దేశాల నుండి వచ్చినటువంటి మిత్రులందరికీ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అందరి మార్గదర్శకులు పెద్దలు టిడి జనార్దన్ గారికి, అన్నగారి కుమారులు నందమూరి రామకృష్ణ గారికి, అదేవిధంగా జీసీసీ టీడీపీ కన్వీనర్గా ఉన్నటువంటి రాధాకృష్ణ గారు, బహ్రెయిన్ టీడీపీ కన్వీనర్స్గా ఉన్నటువంటి హరిబాబు గారు కానీ,
పిల్లలు సైలెంట్గా ఉండండి, అందరూ కూర్చోండి అమ్మ ఒక నిమిషం.
రఘునాథ్ బాబు గారికి, ఇతర మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అన్నగారి గురించి అనేక విషయాలు ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఒక సినీ నటుడిగా ఆయన యొక్క విశిష్టత ఏంటో, ఆయన సాధించినటువంటి కీర్తి ఏంటో మనం అనేక సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, తెరపైన చూస్తూ ఉంటాం. వారితో గోల్డెన్ స్క్రీన్, ఆ సిల్వర్ స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం దక్కించుకున్నటువంటి సీనియర్ నటీమణి ప్రభ గారు కూడా ఇక్కడ మన మధ్య ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఒక సినీ నటుడిగా కాకుండా అన్నగారి గురించి, అన్నగారిలో ఉన్నటువంటి మరొక కోణం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆయనలో పుష్కలంగా దేశభక్తి ఉంది, సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఒక ఆలోచన, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పి ఆయన ఏదో కేవలం నోటి మాటగా అనలేదు. ఆయన జీవిత కాలంలో దానిని ఆయన ఆచరించి చూపించారు. ప్రజలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే వారికి అండగా నిలబడేటటువంటి తత్వం అన్నగారిలో మనం అనేక సందర్భాల్లో చూసాం. ఈ రోజున మనం యుద్ధం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. దురదృష్టవశాత్తు మన తెలుగు బిడ్డ వీర జవాన్ మురళీ నాయక్ దేశ సరిహద్దుల్లో దేశం కోసం మురళీ నాయక్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, అన్నగారు గతంలో ఇదే రకమైనటువంటి సందర్భాలు వచ్చినప్పుడు, అది ఇండో చైనా వార్ అప్పుడు కానివ్వండి, ఇండియా పాకిస్తాన్ వార్స్ జరిగినప్పుడు కానివ్వండి, ఆయన తక్షణమే స్పందించి ఆర్మీ వెల్ఫేర్ ఫండ్ కోసం ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టి సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి మీకు అండగా మేమున్నాం, మేమందరం మీ వెనక నిలబడతాం, మీ కుటుంబాలకి ఏ కష్టం వచ్చినా సరే మేము చూసుకుంటామని చెప్పి మొత్తం సినీ పరిశ్రమ మొత్తాన్ని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్నగారు అనేక కార్యక్రమాలు చేపట్టారు. దివిసీమ ఉప్పెన వచ్చినటువంటి సందర్భంలో మనందరికీ తెలుసు, రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద న్యాచురల్ కెలామిటీ. మరి ఆ సందర్భంలో అన్నగారు జోలబట్టి దివిసీమ ఉప్పెనలో సర్వం కోల్పోయినటువంటి వారి కోసం ఎన్నో రోజులు ఆయన రాష్ట్రంలో అనేక ప్రాంతాలు పర్యటించి నిధులు వారి కోసం సమీకరించి వారిని ఆదుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా సినీ రంగంలో ఒక అగ్ర హీరోగా ఉంటూ ఆయన చేయకపోయిన ఆ రోజున ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆయనలో ఉన్నటువంటి ఆ సేవా తత్పరత, ఆయనలో ఉన్నటువంటి ఆ దేశభక్తి, ఎప్పుడూ కూడా ఎవరికి కష్టం వచ్చినా నా వంతు సహాయం నేను చెయ్యాలి అన్నటువంటి ఆలోచన, దానిని కూడా ఒక్కసారి మనందరం కూడా స్మరించుకోవాలి. ఏం అవసరం ఉన్నా ఆయనకి పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది? లక్షల్లో సంపాదిస్తా ఉన్నారు. ఒక అగ్ర హీరో పార్టీ పెట్టి చైతన్య రథంలో రోడ్డు పక్కన స్నానాలు చేస్తూ 9 నెలల పాటు తిరగాల్సిన అవసరం అన్నగారికి ఉందా? లేదు. ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెడుతున్నటువంటి సందర్భంలో ఢిల్లీలో మనందరినీ మద్రాసీలు అని చెప్పి చులకనగా మాట్లాడుతున్నటువంటి ఆ పరిస్థితిని గమనించి తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని నేను నిలబెట్టాలి, తెలుగువాడి సత్తా ఏంటో ఢిల్లీ స్థాయిలో నేను చూపించాలి అని చెప్పి కంకణం కట్టుకుని ఆయన 9 నెలల్లో అధికారంలోకి వచ్చి తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో మొట్టమొదటిసారిగా నిలబెట్టినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఆ తర్వాత కాలంలో కూడా దేశ రాజకీయాలనే మలుపు తిప్పినటువంటి వ్యక్తి. జనతా గవర్నమెంట్ ఫెయిల్ అయిన తర్వాత ఇక కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం లేదనుకున్నారు. కానీ ఆ రోజున మోస్ట్ పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఇందిరాగాంధీని ఢిల్లీలో ఒక సందర్భంలో నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ మీటింగ్ జరుగుతూ ఉంటే ఆ రోజుల్లో ఎవరో ఇందిరాగాంధీ ఎదురు నిలబడి మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదు. కానీ దాదాపు 25 రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమక్షంలో జరుగుతున్నటువంటి సమావేశంలో ఇందిరాగాంధీని గట్టిగా నిలదీసి, మీరు చేస్తున్నది తప్పు, దీనిని మేము గట్టిగా ప్రశ్నిస్తాం, ఉపేక్షించేది లేదు అని చెప్పి 25 రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమక్షంలో ఇందిరాగాంధీని గట్టిగా నిలదీసినటువంటి మొట్టమొదటి వ్యక్తి anna NTR. నిలదీసి బయటకు వాకౌట్ చేసుకుని వచ్చారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ నిర్ఘాంతపోయారు. ఒక తెలుగువాడు ఢిల్లీలో మోస్ట్ పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ని ఈ రకంగా నిలదీయటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆ తర్వాత మీకు తెలుసు, గవర్నర్ని అడ్డం పెట్టుకుని అన్నగారిని పదవి నుంచి తప్పించినా సరే వెనకడుగు వేయకుండా మళ్ళీ నెల రోజుల్లో రాష్ట్రం మొత్తాన్ని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి తిరిగి ఆయన అధికారంలో రావటం. ఇవన్నీ ఎందుకు మనం గుర్తు చేసుకోవాలంటే అన్నగారిలో ఉన్నటువంటి ఆ లక్షణాలు. హ్యాపీగా 75-80 ఏళ్ళ వరకు సినిమాల్లో పాత్రలు పోషించుకుంటూ ఆయన జీవితాన్ని గడిపేయచ్చు. కానీ ఇవన్నీ దేనికోసం? ఆయన మాట్లాడినటువంటి ఆ మాట, సమాజమే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని మాట్లాడినటువంటి మాటని ఆచరణలో పెట్టి చూపించారు. ఇక సంక్షేమ పథకాల గురించి అనేక మాట్లాడుకున్నాం. చివరగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మరి ఇంత ఘనంగా మమ్మల్ని సత్కరించి ఇంత గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మరొకసారి నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిన్న అర్ధరాత్రి తెల్లారుజామున 4 గంటలకు వచ్చినా సరే మా కోసం మరి అన్ని గంటలు మా రామ్మోహన్ గారు వీళ్ళందరూ కూడా వెయిట్ చేసి మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకుని ఒక సొంత కుటుంబ సభ్యులాగా మమ్మల్ని అందరినీ కూడా ట్రీట్ చేస్తున్నందుకు నిజంగా we are all extremely happy. We thank you all. And చివరిగా మరి నాదప్రియ గారికి, రాము గారికి కూడా అభినందనలు.
మంచి గానాలాపన చేశారు. కార్యక్రమం మొదట్లో అద్భుతమైనటువంటి గీతాలు పాడి అందరినీ కూడా అలరించినందుకు వారికి, చిన్నారులు అద్భుతమైనటువంటి నృత్య ప్రదర్శన చేసినటువంటి చిన్నారులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే.
జోహార్, జోహార్, జై, జై, మాతరం, మాతరం.
నమస్కారం.